Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. నేనైతే వీడియోస్ అయితే దగ్గరలో సంతలో అయితే వీడియోస్ అయితే పెడతాను. రాజాము ఇలా లాంగ్ వీడియోస్ అయితే మరి పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ట్రావెలింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది. వన్ ఇయర్ దగ్గర టూ ఇయర్స్ నుంచి అయితే నేనైతే కష్టపడుతున్నాను, కానీ ఈ ఛానల్కి ఎటువంటి డెవలప్మెంట్ అయితే లేదు. వ్యూస్ అయితే పెద్దగా ఏం రావట్లేదు, లైక్స్ అయితే ఏం రావట్లేదు, సబ్స్క్రైబ్స్ కూడా పెరగలేదు. పెరగకపోవడం వల్ల నాకు ఎర్నింగ్ మనీ అయితే ఏం రావట్లేదు, అమౌంట్ అయితే యూట్యూబ్ ఛానల్ ద్వారా రావట్లేదు. అట్లీస్ట్ నా ట్రావెలింగ్స్కి కూడా ఉండాలి కాబట్టి కొంచెం నా మనీ పరంగా అయితే ఇబ్బంది అవుతుంది. అందుకైతే నేను వీడియోస్ అయితే చింతాడ దగ్గరలో వీడియోస్ అయితే మీకు పెడతాను పెడతాను వీడియోలు అయితే పూర్తిగా మానను, దగ్గర సంతల వీడియోలు అయితే పెడతాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చింతాడ సంతకి అయితే వచ్చాము. ఈ సంత అయితే మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ నుంచి నైన్ వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ సంత. కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఆవులు కూడా వస్తాయి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏవైతే చూడండి, ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. ఇంకా దగ్గర వన్ మంత్ అయితే టైం అయితే ఉంటుంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు. ఇంకా పదిహేను రోజులు అయితే టైం ఉంటుంది ఎండడానికి. ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. చూడు ఫ్రెండ్స్, ఇది ఏవైతే చూడండి, ఈ థర్డ్ లాక్టేషన్ ఆవు, మూడవ ఈత ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఇంకా ఇరవై రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుంటే తగ్గవచ్చు. మంచి మిల్కింగ్ కెపాసిటీ ఆవు ఫ్రెండ్స్. హైట్ కొంచెం బలం తక్కువ మీద ఉంది ఆవు, మంచి మిల్కింగ్ కెపాసిటీ ఫ్రెండ్స్. ఇంకైతే టైం ఉంటుంది, ఇంకా దగ్గర పదిహేను రోజులు అన్నారు కానీ ఇరవై రోజులు టైం అయితే ఉంటుంది. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోయాను ఫ్రెండ్స్. వ్యూస్ అయితే కొత్త చూసిన సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు మూడౌట్లో ఉంది, వీడియో అయితే సరిగ్గా అప్లోడ్ అవ్వట్లేదు, ఛానల్ అయితే ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, first lactation pure Jersey, one month అయితే వేయడానికి అయితే టైం ఉంది. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. గిరి చూడండి ఫ్రెండ్స్, జెర్సీ గిరి క్రాసు, రేట్ అయితే థర్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఎనిమిది వేలు. ఇంకా పదిహేను రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. ప్యూర్ గిరి కాదు, ప్యూర్ జెర్సీ కాదు, క్రాసు జెర్సీ గిరి క్రాస్ ఇది.
ఆవైతే బాగుంది ఫ్రెండ్స్, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులా ఉంది. బేరం అయితే అవుతుంది ఆవుకి. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఒక ఉన్నారు, అది మీకు ఫస్ట్లో చూపించాను. ఈ ఆవైతే చూడండి, థర్డ్ లాక్టేషన్ మూడో ఈత అని చెప్తున్నారు. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఇంకా వన్ వీక్ అయితే వేయడానికి అయితే టైం ఉంది. ఇంతకుముందు ఈతను అయితే ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవైతే పెద్ద ఫ్రెండ్స్, ఇది జెర్సీ, ప్యూర్ జెర్సీ. సంతలో కొనేటప్పుడు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా చూసుకొని కోవాలి, ఎందుకంటే నాలుగు రూములు చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా పొదుగు వాపు ఉందా, సిరం ప్రాబ్లం ఏదైనా ఉందా అని చెక్ చేసుకోవాలి. ఇది చూడండి ఆవు సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ఇరవై రోజులు అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది క్రాస్, జెర్సీ క్రాస్, ఇది మీడియం సైజ్ ఆవు. ఛానల్ అయితే పెట్టాను కానీ ఫ్రెండ్స్ ఇంకా డెవలప్మెంట్ అయితే అవ్వలేదు, సబ్స్క్రైబ్స్ కూడా పెరగలేదు. పెరగకపోవడం వల్ల ఏంటో నాకు కొంచెం మనీ అయితే రావట్లేదు. ఏమైనా మనీ వస్తే నాకు లాంగ్ లాంగ్ వెళ్ళి మీకు సంతలు అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మా సైడ్ అయితే కొమ్ములు గీస్తున్నారు ఆవులకి, పెద్ద కొమ్ములు అయితే ఆవులకి గీస్తున్నారు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ థౌజండ్ కొన్నారు, ఆడదోడతో టూ డేస్ అవుతుంది ఈయన. పాలు అయితే ఐదు ఐదు చొప్పున పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ముప్పై ఎనిమిది వేలు అయింది నెట్ క్యాష్, ఖర్చులతో అయితే నలభై వేలు మొత్తం అయిందని చెప్తున్నారు టోటల్గా. దళారీ అన్నీ కలిపి నలభై వేలు అయితే అయిందని చెప్తున్నారు ఆవు. మూడో ఈత ఆవు ఫ్రెండ్స్, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, ప్యూర్ జెర్సీ ఆడదోడ ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇదే ఫస్ట్ లాక్టేషన్. ఇది రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. వన్ మంత్ దగ్గర అయితే తినడానికి అయితే టైం ఉంటుంది. ఇది ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది.
చింతాడ సంతకైతే ఎక్కువ ఆవులు రావు ఫ్రెండ్స్. ఈ మధ్యన అయితే తక్కువ తక్కువ ఆవులు వస్తున్నాయి. ఇంతకుముందు అయితే చాలా ఎక్కువ ఆవులు అయితే వచ్చాయి. ఫస్ట్ లక్షణం కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి, జాతి లక్షణాలు చూసి కొనుక్కోవాలి, ఎన్ని పాలు ఇస్తుంది అనేది విషయం. యావైతే చూడండి ఫ్రెండ్స్, థర్టీ సిక్స్ థౌజండ్కి అయితే ముప్పై ఆరు వేలకి అయితే బేరం అవుతుంది. వాళ్ళు ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఆరు వేలకి అయితే అడుగుతున్నారు. పక్కన బేరం అయితే అవుతుంది, రైతు పట్టుకున్నారు. ఇది దళారు ఆవైతే కాదు, రైతు ఆవని. పదిహేను రోజులు అయితే టైం ఉంటుంది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండవ ఈత. ఇంతకుముందు పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకు పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఏ ఆవైనా మనం బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్, మనం నచ్చితే కొనుక్కోవాలి, లేకపోతే లేదు. బేరం అయితే కంపల్సరీ చేసుకోవాలి ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పినంత కాదు. పాలా ఫ్రెండ్స్ చూడండి, ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై వేలు. ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర చొప్పున రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పక్కన దూడ ఉంది, ఫైవ్ మంత్స్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈయన. ఆవైతే first lactation, pure Jersey, short ఆవు, పొట్టిది, తరుపు ఆవు ఫ్రెండ్స్ ఇది. పాలావులు కొనేటప్పుడు పూచిగా తీసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, హెచ్ఎఫ్ దూడ ఆడపయ్య. ఈ రేట్ అయితే ఏడు వేలు చెప్తున్నారు. ఇది క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది దూడ. ఫైనల్ అయితే ఆరు వేలకి అయితే అమ్మేశారు అది. ఏవైతే చూడండి, సెకండ్ లాక్టేషన్ ఆవు, ఇది కూడా ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్ ఉంటుంది దూడ. పాలు అయితే ఉదయం లీటర్ సాయంత్రం లీటర్ చొప్పున రోజుకి రెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా దానా పెరిగితే పెడితే పాలు పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. రేట్ అయితే పదిహేను వేలు చెప్తున్నారు. ఇది దూడలు అయితే కొనేసి, ఆడదూడలు అయితే కొనేసి కట్టేశారు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఇవన్నీ మంచి మంచి ఆడదూడలు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే కట్టేస్తారు ఫ్రెండ్స్ కొనేసి తొందరగా. ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ జెర్సీ. పాలు అయితే రెండు రెండున్నర అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు, దూడలేదని. ఇది ఈ వారం సంత ఫ్రెండ్స్. మన సంతగా అయితే కోళ్ళు గట్రా వస్తాయి. కోళ్ళు అయితే మీకు చూపిస్తున్నాను కోళ్ళ సంత. మీరైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతాను. ఇంకా అయితే లాంగ్ అయితే పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను వెళ్ళి పెట్టాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మేబీ ఫ్యూచర్లో నా ఛానల్ అయితే డెవలప్మెంట్ అయ్యి ఇన్కమ్ స్కోరింగ్ అయితే వస్తే నేను కంపల్సరీ అయితే లాంగ్ పెడతాను. Thank you for watching.